ఎన్నికలైపోయి 5 నెలలు పూర్తయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అందుకోలేనిపోయిన పరిస్థితుల్లో కూడా, తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన, వారి రాజకీయ జీవితం పైన, వారి కుటుంబం పైన ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. వారి వ్యక్తిగత జీవితానికి సంబంధించి, వారి కుటుంబానికి సంబంధించి ఇంకా ఇరుకున పెట్టే ప్రయత్నం, ప్రజల్లో పలచన చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ మధ్యనే షర్మిలమ్మ గారికి సంబంధించి, విజయమ్మ గారికి సంబంధించి అనేక రకాల కథనాలు ప్రసారం చేసినారు ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5. చివరిగా ఈ మధ్యకాలంలో చివరిగా విజయమ్మ గారు ఒక మాట చెప్పినారు. ఇది నా కుటుంబ సమస్య, నా కొడుకు నా కూతురు ఇద్దరు నాకు రెండు కళ్ళతో సమానం, మా సమస్యను మేము పరిష్కరించుకుంటాం,
జోక్యం చేసుకోవద్దు, ఏ రాజకీయ పార్టీలు కూడా ఇందులో దూరి మాట్లాడద్దు, మా సమస్యను మేమే పరిష్కరిస్తాం, లేదా దేవుడు సమాధానపరుస్తాడని చెప్పి బైబిల్ పరిభాషలో ఆమె చెప్పడం జరిగింది. మాకు కూడా మా పార్టీ ఆదేశాలు ఇచ్చింది, ఎవరు ఇక జోక్యం చేసుకోవద్దు, మాట్లాడద్దు అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఎవరం కూడా మాట్లాడలే, మాకు బాధ కలుగుతా ఉన్నప్పుడు కూడా మాట్లాడలే, అది వారి కుటుంబ సమస్య అని. మళ్ళీ ఇప్పుడు మాట్లాడేదానికి కారణం, నేను మాట్లాడాల్సిన అవసరం రావడం సదుద్దేశమే. ఎందుకంటే సమస్య సమసిపోయింది, ఆగిపోయింది, అన్నా చెల్లెళ్ళ సమస్య, వారి తల్లిగారు మాట్లాడతారు, వారు పరిష్కరించుకుంటారు అనుకునే నేపథ్యంలో ఎప్పుడో 2019 ఎన్నికల కంటే ముందు విజయమ్మ గారు ప్రయాణం చేసే కారు ముందు వైపు నుండే టైర్లు ఊడిపోవడం, దేవుని దయ వలన ఆనాడు ఆమెకి ఏ ప్రమాదం జరగకపోవడం సంతోషం. ఇప్పుడు 2024 వైపు వచ్చింది. దాదాపు 5.5 సంవత్సరం, 5 సంవత్సరాలు గడిచిన తర్వాత విజయమ్మ గారి కారు టైర్లు ఊడిపోవడానికి కారణమేమి, దీని వెనుక మర్మమేమి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి లింకప్ చేసి తన తల్లిని తానే ఆనాడు హత్యా ప్రయత్నం చేసినట్టు కుట్ర పన్నినాడని అర్థం వచ్చేలాగా టీడీపీ ట్విట్టర్లో దాన్ని పోస్ట్ చేయడం, వెంటనే లోకేష్ బాబు గారికి సంబంధించిన న్యూస్ ఫ్యాక్టరీలన్నీ కూడా కట్టుకథలు అల్లి యూట్యూబ్లో పెట్టడం.
యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఈ కట్టుకథలు ఈరోజు రేపు ప్రచారం అయిన తర్వాత రెండే రెండు రోజుల తర్వాత ఆంధ్రజ్యోతి పత్రిక పెద్ద పెద్ద అక్షరాలతో రాస్తుంది. ఏబిఎన్లో, TV5లో పెద్ద పెద్దగా ఆర్టికల్స్ ఉదయం నుంచి రాత్రి వరకు తెల్లవార్తలు చెప్తారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు జోక్యం చేసుకొని శిలక పలుకులు పలుకుతారు, నీతి మాటలు మాట్లాడతారు. అంటే తల్లిని ఎట్లా చూసుకోవాలనో, తండ్రిని ఎట్లా చూసుకోవాలనో, చెల్లెళ్ళు ఎట్లా చూసుకోవాలనో ఈ తెలుగుదేశం పార్టీ నాయకులను చూసి ఈ సమాజం నేర్చుకోవాలా అన్నంతగా శిలక పలుకులు ఉంటాయి. ఆ తర్వాత ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకుంటారు. ఫైనల్గా తనకేమీ తెలియనట్టు అంత ఇదంతా ప్రచారం అయిన తర్వాత సమాజమే ప్రచారం చేసినట్టు తను ప్రచారం చేయించి తను జోక్యం చేసుకునే నాటికి సమాజం మాట్లాడుతుంది అనే దూరంలో రంగప్రవేశం చేసి సమాజం ఎక్కడికి పోతుంది, సమాజం ఎక్కడికి పోతుంది, మనం ఎక్కడికి పోతున్నాం, ఏంటిది? తల్లిని కొడుకు చంపించే రాక్షసత్వమా, క్రూరత్వమా? ఇంత రాక్షసులతోనా నేను రాజకీయం చేసేది? I'm shame, నేను సిగ్గుపడతానా అని చెప్పి తీయటి తేనె పూసిన కత్తి మాటలు మాట్లాడే ప్రయత్నం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఇది తెలిసిపోయింది ప్రజలకు, ఇది అలవాటు అయిపోయింది. ఇదే తతంగమే జరుగుతుంది కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా ఇదే తతంగమే. ఒకనాడు 1,00,000 కోట్లని ప్రచారం చేసినారు, ఒకనాడు శాడిస్ట్ అని ప్రచారం చేసినారు, ఒకనాడు తాడేపల్లి ప్యాలెస్లో పరదాల సాటున ఉన్నాడని చెప్పి కొన్నాళ్ళు ప్రచారం చేసినారు, కొన్నాళ్ళు రాక్షసుడని ప్రచారం చేసినారు, కొన్నాళ్ళు గొడ్డలని ప్రచారం చేసినారు, మళ్ళీ తర్వాత తిరుపతి లడ్డు అన్నారు, మళ్ళీ తర్వాత బోటు ప్రకాశం బ్యారేజ్ అన్నారు, మళ్ళీ తర్వాత షర్మిలమ్మ అన్నారు, మళ్ళీ తర్వాత విజయమ్మ అన్నారు. ఎంత సత్యం కాదా ఇది మీరు చేసిన ప్రచారం స్టైలు? గడిచిన 5 నెలల కాలంలో మీరు ఎప్పుడన్నా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం, ప్రజలు మనకు అవకాశాన్ని ఇచ్చినారు, చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తాం, 1500 రూపాయలు ఆడపిల్లలకు ఇస్తామని చెప్పినాం, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినాం, 3000 రూపాయలు, 50 ఏళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పినాం, రైతు భరోసా 20,000 ఇస్తామని చెప్పినాం, అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పినాం, ఒక బస్సు పెడతాం ఫ్రీ అని చెప్పినాం, ఇంకా చాలా చెప్పినాం. మనము చెప్పిన వీటినన్నింటినీ అమలు చేసే ప్రయత్నంలో భాగంగా పరిపాలనకు సంబంధించి ప్రజల అవసరాలకు